Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కాలీఫ్లవర్ కర్రీ. ఇది చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అంతే టేస్టీగా ఉంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో లీటర్ వాటర్ అయితే పోసుకోండి. మనం కాలీఫ్లవర్ని ఏ పీస్ కా పీస్ విడదీసుకొని ఉంచుకోవాలండి. సో అవి ఇప్పుడు మనం ఈ నీళ్ళల్లో వేసేద్దాము. కాలీఫ్లవర్ ఎప్పుడైనా గోరువెచ్చటి నీటిలోనే ఉండాలండి, అప్పుడే అందులో ఉన్న పురుగు అనేది పోతుందనమాట. మనకి కనిపించని పురుగు అయితే ఉంటుందండి కాలీఫ్లవర్లో. అట్లాగే ఒక అర స్పూను సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకోండి. సో ఇట్లా 2 పొంగులు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు ఇవి కోసి ముక్కలు పెట్టుకుందాము. అట్లాగే మన వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. సో మన ఛానల్లో మరెన్నో వంటకాలు ఉన్నాయి, మీకు టైం ఉన్నప్పుడు ఒక్కసారి చూడండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఎటువంటి మసాలా వేయట్లేదు, కానీ అంతే టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. సో తొందరగా అయిపోతుంది. ఇవన్నీ చక్కగా ముక్కలు చేసుకున్న తర్వాత మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అది కొంచెం వేడెక్కంగానే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. నేనైతే ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. సో ఈ ఆయిల్ కొంచెం వేడెక్కంగానే 2 రెమ్మలు కరివేపాకు, అట్లాగే మనం కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే ఒక అర స్పూన్ పసుపు, ఉల్లిపాయలు మాత్రం మగ్గడానికి ఒక అర స్పూన్ సాల్ట్, మీ దగ్గర కళ్ళుప్పున్నా వేసుకోవచ్చండి. సో ఈ సాల్ట్ పసుపు అనేది ఉల్లిపాయ ముక్కలకి స్ప్రెడ్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు తిప్పుకోవాలి. ఈలోగా మనం కాలీఫ్లవర్ అనేది వేడి నీళ్ళల్లో తీసి పక్కన పెట్టుకున్నాం కదా. నేను ప్లాస్టిక్ దాంట్లో పోసాను కాబట్టి వాటర్ అనేది కొంచెం చల్లారిన తర్వాత పోసానండి. మీరు స్టీల్ దాంట్లో వేసుకుంటే వేడి వేడిగా మీరు వంపేసుకోవచ్చు. సో ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఈ టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. సో టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ అయితే వేసుకోవాలన్నమాట.
సో ఇదిగోండి, ఈ టైప్లో మగ్గితే సరిపోతుంది, మరీ వేగక్కర్లేదు, మనకి కొంచెం గ్రేవీగా వస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు కాలీఫ్లవర్ వేసేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు మొత్తం కర్రీ అంతా సరిపడా సాల్ట్, రుచికి సరిపడా మాత్రమే వేసుకోండి. అంటే ఆల్రెడీ మనం ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ కోసం మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసాం అన్నమాట. సో ఈ సాల్ట్ వేసిన తర్వాత కర్రీ అంతా చక్కగా తిప్పేయండి. అప్పుడే ఆ సాల్ట్ అనేది ఆ కాలీఫ్లవర్ ముక్కలకి అనేది చక్కగా పడుతుందన్నమాట. సో ఇలా 2 నిమిషాలు తిప్పేశాక మూత పెట్టేసుకొని తర్వాత మళ్ళీ దగ్గరికి వచ్చాక ఒకసారి చూద్దాము. సో ఇదిగోండి, ఈ రకంగా అయితే మనకి కొంచెం దగ్గరకు వచ్చింది. ఇప్పుడే మనము కారం కూడా వేసేసుకుందాము. ఒక 2 స్పూన్లు కారం అయితే వేసుకోండి. నేను తీసుకున్న కాలీఫ్లవర్ అయితే చిన్నదండి, మరీ పెద్దది కాదు. సో అందుకని నాకు కర్రీ అనేది కొంచెం తక్కువ వచ్చింది. ఈ కారం కూడా వేసేసుకున్న తర్వాత బాగా తిప్పండి. ఒక 2 నిమిషాలైనా తిప్పితే ఆ కారం అనేది మొత్తం కూర అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. కారంలో ఉన్న పచ్చి దనం అనేది పోతుంది. ఒక పావు లీటర్ వాటర్ అయితే పోసుకోండి. ఈ వాటర్ పోసాక కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి. నేనైతే ఒక 10 నిమిషాల్లో దించుతాను అనగానే కొత్తిమీర వేస్తానండి. చాలా మంది లాస్ట్లో గార్నిష్ కోసం వేస్తారు కదా, సో నేను 10 నిమిషాల ముందే వేస్తాను. అంటే ఆ కొత్తిమీర అనేది కూరలో బాగా కలిసిపోవాలి కాబట్టి వేస్తానండి. సో ఒక 5 నిమిషాలకి మనకైతే ఇలా రెడీ అయ్యింది. కానీ ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మనకి కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, సో అదంతా మగ్గి మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి రావాలి. ఇదిగోండి, మనకి ఈ టైప్లో వస్తే సరిపోతుంది అనమాట. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట. చూసారా, మనం అంతగా ఏమీ వేయలేదు, కానీ కూర మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటా. బాయ్ అండి.